హలో చంద్రబాబు, ఏ అధికారం లేకుండా ఉండలేకపోతున్నావా? ఇప్పటి వరకు దోచుకుని సరిపోద సరిపడదు నీకు. ఎవడి సంకన అటు బడితే వాడి సంకన అవుతున్నావు. అటు బీజేపీతో అంటకాగుతావు, అటు కాంగ్రెస్తో అంటకాగుతావు. నిన్న మొన్న మళ్ళీ మళ్ళీ బెంగళూరులో ఒకరిని కలుస్తున్నావు రాజ్కుమార్ని, ఏం నీకు శివకుమార్ని. నీకు అధికారం ఉండలేవా? ఇప్పటివరకు తీసుకుని సరిపోదా? నువ్వు ఎన్ని గుంటన కేసాలు వేసినా జనాలు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నారు. ప్రజలు వైఎస్ఆర్సీపీకి ఓటు వేసి గెలిపించడానికి రెడీగా ఉన్నారు. ఇప్పటివరకు నువ్వు దోచుకుని చేశావు. నువ్వు చేసిన మంచి ఏంటి? ఏది ప్రపంచంలో ఏది జరిగినా మంచి జరిగినా నువ్వే క్లెయిమ్ చేసుకున్నావు. కానీ జనాలకు అందరూ తెలిసిపోయింది. నీ వెనక ఒకడు జనసేన పార్టీ, ఆడికి నీకు సీట్లు ఏమో ఇవ్వకపోయినా పిచ్చుకొక్క పడినట్టు ఎంగిలి మీద పడి నాలుగైదు సీట్లు వేసినా నీ కూడా ఉంటానంటాడు. వాళ్ళకి సిద్ధాంతాలు లేదు. అందరి ఫోటోలు పెట్టుకున్నాడు, పెద్ద పెద్ద వాళ్ళు అందరికి తీసేసాడు. ఇప్పుడు ఏం చేయాలనుకున్నా వాడికి తెలియదు. మీ ఇద్దరు ఎన్ని కలిసినా చేయలేరు మీరు. మీరు అధికారం చేపట్టలేరు, మీకు గెలవరు. ఎందుకంటే మీరు చాలా డ్యామేజ్ చేశారు, జనాలు తెలుసుకుంటున్నారు ఇప్పటికి. జై జగన్, మళ్ళీ ysrcp వస్తుంది.